అటు పట్టుకో.
ఎస్.
చెట్టు పడుతుందా?
ఆ చెట్టు కూడా, ఆ చెట్టు పడుతుంది, ఆ చెట్లు కూడా పడుతున్నాయి.
కొంచెం ముందుకు వచ్చారా?
ఒక్కరు ముందుకు రా.
దరువు దారుగా.
అంగబాడు.
అది పక్కన పట్టుకో. పుల్లాపందు అట్లా అనుకోడు. అట్లా పట్టుకో. కనపడుతున్నానా? పుల్లాపందు రామ్మూర్తి World teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈరోజు మనం సాహితీ సమరాంగణ సార్వభౌముడైనటువంటి ఆంధ్రభోజుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క చరిత్రను గురించి మనం చెప్పుకుంటున్నాం. మన భారతదేశంలో, హిందూ దేశంలో నాడీ పట్టుకొని చెప్పేటువంటి వైద్యులు చాలామంది ఉన్నారు. ఆ రాజుల కాలంలో బ్రిటిష్ వాడు మన దేశాన్ని పరిపాలించి సర్వనాశనం చేశాడు. హైందవ ధర్మాన్ని మొత్తం నాశనం చేశాడు. ఈ ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు ఇలాంటివన్నీ కూడా ప్రయోగించి మన మీద మన దేశాన్నే వినాశనం చేశాడు. శ్రీకృష్ణదేవరాయలు చతురంగ బలాలతోటి యుద్ధానికి బయలుదేరాడు. చీల్చి చెండాడి శత్రువులని తిరిగి వస్తున్నాడు. మహారణ్యంలో గుడారాలు వేసుకొని అందరూ నివసిస్తున్నారు. ఆ సమయంలో మహారాణికి అర్ధరాత్రి పూట కొంచెం కడుపు నొప్పి వచ్చింది. అర్థం కాలే అందరికీ. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆటవిక జాతి వాళ్ళు చెప్పారు రాజుతో, మహారాజా, రాణిగారు కడుపు నొప్పిలో బాధపడుతూ ఉంది, కాబట్టి ఇక్కడ దగ్గరలో పుల్లయ్య గారు, పంతులు గారు అని ఇద్దరు వైద్యులు ఉన్నారు, వాళ్ళు వచ్చి నయం చేస్తారు అని చెప్పారు. వెంటనే వాళ్ళని పిలిపించారు. అప్పుడు రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు వాళ్ళకి, గుడారాలలో ఉన్నటువంటి, పర్ణశాలలో ఉన్నటువంటి మహారాణిని చూడకూడదు, మేలి ముసుగులో ఉంటుంది ఆమె, ఆమెను చూడకూడదు, నాడీ పట్టుకోకూడదు, మీరు వైద్యం చేయాలి అని చెప్పారు. అది ఎవరైనా చేయగలరా చెప్పండి? అసలు ఎవడు చేయలేడు. కానీ మన వాళ్ళు ఇండియన్స్ చేశారు అది. అటువంటి వైద్యులు మన దేశంలో ఉన్నారు. ఇంకా వచ్చారు వాళ్ళిద్దరు, పుల్లయ్య గారు, పంతులు గారు. ఒక దారం తీసుకున్నారు. గుడారాల్లో ఉన్నటువంటి ఆమె చేతికి దారాన్ని కట్టమన్నారు. ఆ దారం తీసుకుపోయి దూరంగా ఉన్నటువంటి ఒక చెట్టుకి, ఔషధ వృక్షాలన్నీ వాళ్ళకి తెలుసు బాగా, ఒక చెట్టు కొమ్మకు కట్టారు. మనం వీణని ఎలా అయితే మీటుతామో ఆ విధంగా దారాన్ని మీటారు గట్టిగా. భగవంతుణ్ణి స్మరించారు. ఆ కాలంలో వైద్యులు కానీ, పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు కానీ దేవుడికి నమస్కారం చేస్తారు. పిల్లల్లోనే దైవత్వాన్ని చూస్తాడు టీచరు.
డాక్టర్ రోగుల్లోనే దైవత్వాన్ని చూస్తాడనమాట. దేవుడికి దండం పెట్టి ఆమె ఉన్నటువంటి రోగాన్ని చెప్పవయ్యా అని అడిగారు. వెంటనే చెప్పారు, ఈమె ఏదో ఎప్పుడూ తిననటువంటి ఒక గింజలు తెలియక తిన్నది, అందువల్ల అజీర్తి చేసింది అని పెద్ద గుళికలు ఇచ్చారు మోషన్స్ అవ్వటానికి. 2 రోజుల్లో భయంకరమైన మోషాలతోటి మహారాణి బతికి బయటపడింది. రాజు ఆశ్చర్యపోయాడు. మనిషిని చూడకుండా, నాడి పట్టుకోకుండా ఏదో ఒక దారాన్ని పట్టుకొని ఎక్కడో గట్టి చెప్పారంటే సామాన్యమైన వైద్యుల మన వాళ్ళు, నా దేశంలో మీరు ఉండటమే అదృష్టం అని వాళ్ళకి నమస్కారం చేసి మీరు ఏదైనా కోరుకోండి ఇస్తాను అన్నాడు మహారాజు. వెంటనే వాళ్ళు అన్నారు, అయ్యా మహారాజా, మనిషి జీవించాలి అంటే భూమి అవసరం, భూమి అనేది అవసరం. అందుకని మేము కోరినంత భూమి మాకు దానం చేయమన్నారు. 3500 ఎకరాలు కన్నుచూపు మేర ఉన్నటువంటి భూమి మొత్తం కూడా వెంటనే రాజముద్ర వేసి శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళిద్దరికి కూడా ఇచ్చాడు. వాళ్ళ పూర్వీకులందరూ కూడా అమ్ముకున్నారు. అమ్ముకొని అమ్ముకొని చిట్ట చివరికి ఇద్దరు మిగిలారన్నమాట. మొదటివాడు లక్ష్మీ నరసింహ శాస్త్రి, రెండోవాడు నరసింహ శాస్త్రి. ఆ మొత్తం పోయింది, 3500 ఎకరాలు మొత్తం కూడా పోయింది. కొంత దానం చేశారు, బ్రాహ్మణుడికి దాన గుణం ఎక్కువ, ఎక్కువగా దానం చేశారు, కొంతేమో అమ్ముకొని వెళ్ళిపోయారు. కానీ వీళ్ళిద్దరు అన్నల తమ్ములు ఏం చేశారంటే, పెద్దవాడు మాత్రం పూర్వం నుండి వచ్చేటువంటి వైద్యం దాన్ని నమ్ముకున్నాడు. చిన్నవాడు తమ్ముడు నరసింహశాస్త్రి గారు ఏదో కొంచెం సంగీతం నేర్చుకొని గుళ్ళల్లో చిన్న చిన్న పూజలు చేసుకొని బతుకుతున్నారన్నమాట. ఉన్నటువంటి 30 ఎకరాలు మిగిలింది, చెరిసగం వచ్చింది. అది కూడా ఎట్లా, బాగా సాగుకి పనికొచ్చేటువంటి భూమి ఏమో పెద్ద ఆయనకు వచ్చింది, సాగుకు పనికిరానటువంటి 15 ఎకరాలు చిన్నవాడికి వచ్చింది. ఇది జరిగిన చరిత్రే కృష్ణదేవరాయల కాలంలో. వచ్చిన తర్వాత పెద్ద ఆయనకి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళ పిల్లల యొక్క పెళ్లిళ్ళ కోసం, కొడుకు చదువు కోసం, ఉద్యోగాల కోసం ఆయన 15 ఎకరాలు కాజేసుకున్నాడు. ఇంకా చిన్నవాడు ఉన్నాడు చూడండి నరసింహశాస్త్రి గారు, ఆయనకి పాపం ఇద్దరే కొడుకులు. పెద్దవాడేమో వికలాంగుడు, రెండు కాళ్ళు లేవు, చిన్నపిల్లలు దోగాడినట్లుగా దోగాడుతుంటాడు పాపం, మానసిక శారీరక వికలాంగుడు. ఇంకా చిన్నవాడు ఉన్నాడు, పర్వాలే. వాళ్ళ దురదృష్టం కొంది వాళ్ళ 5 సంవత్సరాల లోపలే తల్లి మరణించింది. శాస్త్రి గారికి పాపం మానసికంగా ఇబ్బంది పడ్డాడు, ఇంకా పిచ్చివాళ్లాగా తయారయ్యాడు. శివాలయాలమ్మటి ఎక్కడెక్కడ తిరగటం మొదలుపెట్టాడు. ఆయన అదృష్టవంతుడు చూడనే, 95 సంవత్సరాలు బతికాడు ఆయన. చిట్ట చివరికి త్రిపురాంతకంలో శివాలయంలో మహాశివరాత్రి రోజే లింగోద్భవ సమయంలో నైట్ 12 శివుడి దగ్గరికి వెళ్ళి శివలింగాన్ని కౌలించుకొని మరణించాడు. శివాలయంలో మరణించాడు. పైకి పెట్టండి కొంచెం.
చూపిస్తున్నాను. శివాలయంలోనే చూడండి ఎంత అదృష్టవంతులో చూడండి.
నువ్వు బాగా కానొస్తున్నావు.
శివలింగాన్ని కౌగులించుకొని శివాలయంలోన పరమశివుడిలో ఐక్యం చెందాడు. అందరూ కూడా అక్కడ ఆయన విగ్రహం పెడతామని చెప్పారు. కానీ వాళ్ళ అన్న కొడుకు వాళ్ళు ఒప్పుకోలే. ఆయన హెడ్ మాస్టర్, మేడపలో హెడ్ మాస్టర్ ఆయన ఒప్పుకోలే. తర్వాత దహన సంస్కారాలు చేశారు. ఇంకా మిగిలినటువంటి పొలాల సంగతి వీళ్ళకి తెలియదు పిల్లలకి. తర్వాత ఈయనేం చేశాడు, చిన్నవాడిని అంటే బాబాయి కొడుకే కదా, చిన్నవాడిని పెంచి పెద్దవాడిని చేశాడు. గోల్డ్ మెడల్ వచ్చాయి, అవార్డులు వచ్చాయి. కానీ చిట్ట చివరికి ఏంటంటే ప్రైవేటు ఉద్యోగాల్లో చేర్చాడు ఆయన. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది మధ్యలో, కానీ దానికి కొంత ఖర్చు అవుతుందన్నమాట. అందువల్ల ఆయన ఏం చేశాడంటే వెనకడుగు వేశాడు. వెనకడుగు, ఆయన గవర్నమెంట్ హెడ్ మాస్టర్ అయినా కానీ వెనక స్వరాయి స్వరాయి, పరాయి పరాయి, మన సొంత వస్తువు సొంత వస్తువే, వేరే వాడిది వేరే వాడిది ఎంత అనుకున్నా కానీ. కానీ ఆయన చెల్లెలు బిడ్డనే ఇచ్చి పెళ్లి చేశాడు మళ్ళీ.
మళ్ళీ
ఆయన చెల్లెలు బిడ్డనే ఇచ్చి తమ్ముడు కొడుక్కి పెళ్లి చేశాడు.
మళ్ళీ పెళ్లి చేసిండు.
అంతవరకు బాగానే ఉంది. ప్రజలందరిలో మంచి పేరే వచ్చింది ఆయనకు. మహానుభావుడు అనాథగా ఉండేటువంటి వాడిని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఉద్యోగం ఇప్పించాడు అని. కానీ ఆ ఉద్యోగం ఎట్లాంటిది? ప్రైవేట్ది. ప్రైవేటు స్కూల్లో పనిచేసే శాశ్వతమా? ఎవరికి మండినా కానీ వెళ్ళిపోవాల్సిందే. గవర్నమెంట్ గవర్నమెంటే, స్వీపర్ అయినా కానీ ఊడ్చేదైనా గవర్నమెంట్ గవర్నమెంటే. స్కూల్కి కాలేజీ ప్రిన్సిపల్ అయినా లక్షల జీతం ఉన్నా గవర్నమెంట్ ప్రైవేట్ ప్రైవేటే. ఇది ఎప్పుడు ఊడిపోయేది తెలియదు. చెట్టుకుండేటువంటి కాయ లాంటిది ఇవి, అవి చెట్టుకుండే మొదలు లాంటివి. కానీ ఆయన హెడ్ మాస్టర్ అయ్యుండి కూడా మరి ఆ గవర్నమెంట్ ఉద్యోగ విషయంలో ఎందుకు శ్రద్ధ చూపలేదు అనేటువంటిది మొదటి ప్రశ్న. దానికి తోడు తన చెల్లెలు బిడ్డనే పెళ్లి చేసుకొని ఎడ్యుకేషన్ పెట్టాడు, తప్పలే. చిట్ట చివరికి ఆయన పాపం ఎంతో ఇబ్బంది పడ్డాడు. చాలా మంచివాడు ఆయన, కాదంటంలే. ఆయన పట్టించుకోకపోతే ఆ అబ్బాయి రైల్వే స్టేషన్లో బఠానీలు అమ్ముకోవాల్సి వచ్చేది. ఈ కాలాన్ని బట్టి బాబాయి కొడుకును చదివించడం, పెద్దవాడిని చేయడం గొప్పతనమే. కానీ ఆయన చేసిన పొరపాటు ఏంటి? గవర్నమెంట్ ఉద్యోగాన్ని పట్టించుకోకుండా ఉండడం. అవునా కాదా? అది పొరపాటే కదా అది. నువ్వు హెడ్ మాస్టర్ అయ్యిండి గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలియదా? కానీ చాలామంది పోయి అడిగారు ఆయన, ఎందుకయ్యా నువ్వు ఈ పని చేసావు పాపం, ఈరోజు ఆయన వయసు అయిపోయింది, చేయలేకపోతున్నాడు, ఇద్దరు పిల్లలు, పొరపాటున అఘాయిత్యాలు లాంటివి కుటుంబ పోషణ చేసుకోలేక అఘాయిత్యాలు చేస్తే ఏం కావాలని అడిగితే ఆయన ఒకటే అన్నాడు.
మంచిలు లేక ఏయ్ మంచిలు రా, మంచిలు రా.
ఏమన్నాడో తెలుసా? వాడికి ఆ జాతకం లేదు అన్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేసే జాతకం లేదు, అందుకే నాకు కూడా ఆ బుద్ధి పుట్టలే, నాకు కూడా ఆ బుద్ధి పుట్టలే అని అన్నాడు.
అది నీకు ఆ బుద్ధి పోవట్లేదు. అది
ఏదేమైనా కానీ ఇప్పుడు మునిగిపోయింది ఎవరి జీవితం ఒకసారి ఆలోచించండి. అంతా చదువుకున్నాడు, రాష్ట్రపతి అవార్డులు ఉన్నాయి, గోల్డ్ మెడలిస్టులు ఉన్నాయి, నీదే ఉద్యోగం ఉన్నారు అందరూ కూడా. ఒక ఉద్యోగానికి పోయాడు గణపవరంలో రెసిడెన్షియల్ స్కూల్లో ఏపీఆర్లో. వాళ్ళందరూ ఏమన్నారు, 5 మెన్ కమిటీ వాళ్ళు, ఇంకా బ్రదర్ నీదే ఉద్యోగం అన్నారు. గోల్డ్ మెడల్లు పిహెచ్డీలు అన్నీ ఉన్నాయి కాబట్టి నీదే అన్నారు. చిట్ట చివరికి ఈయనకి రాలే.
నీదేనా?
ఇంకొక ఇంకొకరికి పోయింది.
ఎవరికో వచ్చింది ఆ ఉద్యోగం, కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం అనేటువంటిది చూడండి పరిస్థితి ఎట్లుందో. గవర్నమెంట్ అవార్డులు ఇచ్చారు, గోల్డ్ మెడల్ ఇచ్చారు, కానీ ఉద్యోగం ఇచ్చిందా? ఇవ్వలే. ఎందుకని ఇవ్వటం అట్లాంటప్పుడు నేను అడిగేది గవర్నమెంట్ని, ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని అడిగేది దేనికంటే, మరి నువ్వు గోల్డ్ మెడల్లు, అవార్డులు, పిహెచ్డీలు ఇచ్చినప్పుడు ఉద్యోగం కూడా ఇవ్వాలి. మరి వాళ్ళు ఎట్లా బతకాలి?
అంతే కదా.
వాళ్ళందరేమో ప్రైవేట్ వాటిల్లో చేస్తున్నారు. పాపం వయసు అంతా అయిపోయింది, ఆత్మహత్యల పాలయ్యే పరిస్థితి వస్తున్నది వాళ్ళకి. దానికి కారణం ఎవరు ఒకసారి ఆలోచించండి. గోల్డ్ మెడల్ ఇచ్చావు, అవార్డులు ఇచ్చావు, పిహెచ్డీ ఇచ్చావు, మరి ఉద్యోగాన్ని ఎందుకు ఇవ్వాలా? గవర్నమెంట్ని అడుగుతున్నా నేను. ఉద్యోగం ఏమో కానీ జీవన భృతి అయినా చూపించాలిగా. వాళ్ళకి నెలకింత నువ్వు 4,000 5,000 బతుకుతారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మరి అతని పరిస్థితి ఏంటి? వయసు మీద పడిపోయింది, వయసు పెరిగేది కానీ తరగతి ఎప్పుడు కూడా. మొట్టమొదటి అంటే ఏది లేదు, పిల్ల చేష్టలుగా ఆ ప్రైవేట్ వాటిల్లో ఏదో జీతం ఇచ్చేవాళ్ళు, ఆయన ఖర్చులోకి పోయేటువంటిది. భార్య వచ్చి పిల్లలు వచ్చిన తర్వాత వీళ్ళకి వయసు పెరిగిన తర్వాత వాళ్ళు ఇచ్చే డబ్బులు చాలవు, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది. మరి ఇప్పుడు అతని పరిస్థితి ఏంది? కనీసం గోల్డ్ మెడల్లు, పిహెచ్డీలు ఇచ్చినటువంటి వాళ్ళకి జీవన భృతి కనీసం నెలకు ఒక 5-6 వేలైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కోరుకుంటూ, అయ్యా ఇప్పటి నుంచి మీరు గోల్డ్ మెడల్లు, పిహెచ్డీలు ఇచ్చేటట్టయితే, గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చేటట్టయితేనే ఇవ్వండి, లేదా మీ దగ్గరే ఉంచుకోండి. ఇంకెందుకంటే గోల్డ్ మెడల్ ఇచ్చావు, నువ్వు చాలా గొప్పవాడి ఈ సబ్జెక్టులో అన్నావు, కానీ ఉద్యోగం లేదు, ఇంకెందుకు ఏడవనా అది? కాబట్టి నేను ఎవరిని విమర్శించట్లే. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచించండి. అన్ని కులాల్లో, అన్ని మతాలలో ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, తెలివి తక్కువ వాళ్ళు అందరూ ఉన్నారు. కనీసం నువ్వు విద్యా వ్యవస్థ 10 మంది పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి వాడు సక్రమంగా ఉంటేనే వాడి చదువు వచ్చేది. ఈరోజు అధ్యాపకులు, ఉపాధ్యాయుల మీద దాడులు జరుగుతున్నాయి. మన జూటి దగ్గర 9వ తరగతి పిల్లోడు టీచర్నే చంపాడు క్లాసులో. అలాంటి ఎందుకు జరుగుతున్నాయి అసలు? మనం చదివేటువంటి విద్యలో సరైన మోరల్ వాల్యూస్ లేవు, నైతిక విలువలు అనేటువంటివి లేవు. ఎంతప్పటికి English medium, maths, physics, chemistry, botany, zoology, ఇంకా నైతిక విలువలే ఎక్కడ? నైతిక విలువలు రావాలి అంటే ఒక సంస్కృతం తప్పనిసరిగా ఒక సబ్జెక్టుగా ఉండాలి, కంపల్సరీ సబ్జెక్టుగా ఉండాలి అని స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పాడు మహానుభావుడు. మరి ఎవరు పాటించారు అది? టోటల్గా మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, ఈ గోల్డ్ మెడల్లు, పిహెచ్డీలు ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికి ఇచ్చారు. వాళ్ళ పాపం ఏజ్ అయిపోయింది, వయసు అయిపోయింది, మీద పడింది. వాళ్ళకి కనీసం జీవన భృతి నెలకు కనీసం ఒక 5-6 వేలు ఇచ్చేటినట్లయితే వాళ్ళు జీవితాంతం ఇంక ఇప్పటి నుంచి గోల్డ్ మెడల్స్ పిహెచ్డీలు ఇచ్చినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చేటట్టయితేనే వాళ్ళకి ఇవ్వు, లేకపోతే ఎందుకు అనవసరంగా గోల్డ్ మెడల్ గోడ గుద్దుకోవడానికా, అందరూ చూపించుకోవడానికా, ఉపయోగం ఏముంది?
ఊరికి
కాబట్టి ఒక్కసారి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఒక్కసారి ఆలోచించండి.
మెడలు వేసుకుందాం.
విద్యావేత్తలు వీళ్ళందరూ కూడా మానసిక వ్యధకు గురై చేయకూడని ఏమైనా చేసుకుంటే పరిస్థితి ఏంటి? ఎవరిది పాపం? గోల్డ్ మెడల్ ఇచ్చిన ప్రభుత్వానికి అవుతుందా, తీసుకున్నది వీళ్ళది అవుతుందా? కాబట్టి ఆలోచించి ఒకసారి నిర్ణయం తీసుకోండి. నాకు ఎవరి మీద ఎటువంటి దురభిప్రాయం లేనే లేదు. కేవలం ఈ ఛానల్ పెట్టుకోవడానికి సమాజంలో జరిగే అన్యాయాలు, అక్రమాలు ఇటువంటివన్నీ కూడా మన కుటుంబ సభ్యులకి ఏమైనా తెలియజేయటానికి ఈ యూట్యూబ్ పుల్లాపం రావు World Teacher YouTube చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇంతవరకు పిహెచ్డీలు గోల్డ్ మెడల్స్ ఉన్నటువంటి వాళ్ళకి నెలకు కనీసం ఒక 5,000 చాలు వాళ్ళకి బతకడానికి. ఆ అవకాశాన్ని గవర్నమెంట్ కల్పించండి. ఇంకా ఇప్పటి నుంచి మీరు ఎవరికైతే గోల్డ్ మెడల్స్ ఇస్తారో వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా పర్వాలే, చిన్నదైనా పర్వాలే ఇవ్వండి. ఆ విధంగా ఇచ్చేటట్లయితేనే గోల్డ్ మెడల్ పిహెచ్డీలు అవార్డులు ఇవ్వండి, లేకపోతే మానుకోండి అని సవినయంగా వివరిస్తున్నాను, మనవి చేస్తున్నాను. నమస్తే, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతే కదండి.